Free man soon dry sowing వేసుకోవడం వలన భూసారం పెరుగుతుంది. జిల్లా ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్టు మేనేజర్ అమలా కుమారి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా దాచేపల్లి మండల పరిధిలోని ముత్యాలంపాడు గ్రామంలో మంగళవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో భాగంగా Freeman soon dry sowing విత్తనాల కిట్స్ తయారు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంకు ప్రకృతి వ్యవసాయ జిల్లా ప్రాజెక్టు మేనేజర్ అమలాకుమారి హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా అమలాకుమారి మాట్లాడుతూ, ఫ్రీమ్యాన్ సూన్ డ్రై సోయింగ్ విత్తనాల కిట్స్లో ముప్పై రకాల విత్తనాలు పదిహేను కేజీల కిట్గా తయారు చేసి రైతులకు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంచడం జరిగిందని తెలియజేశారు. ఈ కిట్లో పప్పు దినుసులు, చిరుధాన్యాలు, నూనె గింజలు, ఆకుకూరలు, తీగజాతి సుగంధ ద్రవ్యాలు, పచ్చిరొట్టి విత్తనాలు, అన్ని రకాల Freeman soon dry sowing వేసుకోవడం వల్ల లాభాలు: కలుపు నివారించడం జరుగుతుందని, ఆకుకూరలు తీసుకోవచ్చునని, పశువుల మేతగా వాడుకోవచ్చునని, మిగిలిన భూమిలో కళ్ళ దున్నుకోవడం వలన భూసారం పెరుగుతుందని మరియు భూమిలో నీటిని నిల్వ చేసుకోవడం సామర్థ్యం పెరుగుతుందని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.